ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క ఈ యొక్క
జై తెలంగాణ. ఈరోజు ఈరోజు మన చంద్రన్న ఆధ్వర్యంలో ఈరోజు ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో వ్యాపార వర్గంలో పదకొండు ఈశ్వరరావు అన్నగారు కలిసిన సందర్భంగా చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది. ఎందుకంటే ప్రత్యేకంగా ఈశ్వరన్న ఇక్కడ ఓసీపీ ఫోర్ ప్రాజెక్టులో పనిచేసే సందర్భంలో అందరితో పరిచయాలు బాగున్నాయి. అన్నగారు కూడా ఇక్కడ ప్రత్యేకంగా ఇక్కడ చేసిన పనులు కూడా ఉన్నాయి కాబట్టి మేరే కాలనీ, ఇందిరమ్మ కాలనీ ప్రత్యేకంగా, ఎందుకంటే ఈశ్వరన్న గెలిచిన తర్వాత కూడా ఎన్టీపీసీ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల మీద కూడా స్పందించినారు. అలాగనే పిటి స్వామి గారు, మురళీధరరావు గారు వేదిక రావాల్సిందిగా కోరుతున్నాము. కాబట్టి అత్యధిక ఓట్లతో మేజర్తో గెలిపించాలని కోరుతున్నాను. జై తెలంగాణ.
అదేవిధంగా మన రెండవ డివిజన్ కార్పొరేటర్ రావాల్సిందిగా కోరుతున్నాం.
జై తెలంగాణ. ఈరోజు మన పెద్దపల్లి నియోజకవర్గ ఎంపీ అభ్యర్థి కొప్పుల ఈశ్వరన్న.
జై కేసీఆర్, జై తెలంగాణ. ఇంకా మీ ఇంట్లో చేతులు ఎత్తని వాళ్ళు కూడా ఉన్నారు. జై తెలంగాణ అంటే చేతులు ఎత్తకపోతే ఈశ్వరన్న గెలుపు కోసం మన చేతి ఎత్తే ఎట్లా కష్టపడతాం? ఇంకా జై తెలంగాణ అంటే చేతులు ఎత్తకపోతే మనము ఈ ఎన్నికల రామగుండం నియోజకవర్గ ముఖ్య నాయకులు మరియు ఎన్టీపీసీ పట్టణ ప్రచార కార్యక్రమం ముగించుకున్న తర్వాత టీవీ గార్డెన్లో సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. తప్పకుండా రావాలని చెప్పిన వెంటనే హాజరైనటువంటి పెద్దలందరికీ ప్రత్యేకంగా ఈరోజు ఎన్టీపీసీలో ప్రచార కార్యక్రమానికి మనకు అందరికీ కూడా ఏడు నియోజకవర్గాలలో ఎక్కువగా ఇష్టమైనటువంటి నియోజకవర్గం, ఇష్టమున్నటువంటి నాయకుడు ఉన్నటువంటి మన ప్రాంతానికి ఈరోజు సమయం ఇచ్చినటువంటి కొప్పుల ఈశ్వరన్న గారికి హృదయపూర్వకంగా చప్పట్లతోని మనం అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేద్దాం. ఉన్నటువంటి కర్తవ్యం ఈ ఎన్నికలలో బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వరన్న పోటీ చేస్తున్నటువంటి యొక్క సందర్భంలో రామగుండం నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ మెజార్టీ కొప్పుల ఈశ్వరన్నకి ఇచ్చి ఈశ్వరన్నను అత్యధికమైనటువంటి మెజార్టీతోని గెలిపించడమే మనందరి లక్ష్యం. ఈ లక్ష్య సాధనలో ఎంతమంది భాగస్వాములు అవుతారు? చేతులు ఎత్తాలి. ఎంతమంది భాగస్వాములు అవుతారు? అందరూ కూడా భాగస్వాములు అవుతారని చెప్పినందుకు పేరు పేరున మీకు అందరికీ కూడా శిరస్సు వంచి ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే రామగుండం నియోజకవర్గానికి ఉద్యమ ఓనమాలు నేర్పి నాలాంటి ఒక కార్యకర్తలకు ఒక ఉద్యమ నాయకుడినిగా తీర్చిదిద్ది ఒక సేవకుడిగా తీర్చిదిద్దినటువంటి మన ఈశ్వరన్నకు ఇలా ఎంపీగా పోటీ చేసేటువంటి గొప్ప అవకాశాన్ని కేసీఆర్ గారు కల్పించడం జరిగింది. మరి ఈశ్వరన్న గారు ఈ గొప్ప అవకాశాన్ని అందిపుచ్చుకున్నాడు. ఈ సందర్భంలో కేసీఆర్ గారికి బహుమతిగా ఈశ్వరన్నను ఎంపీగా గెలిపించి మా ప్రాంతంలో ఉన్నటువంటి ఉద్యమ నాయకులమందరం కూడా, పార్టీ నాయకులమందరం కూడా కేసీఆర్ గారు రాబోయే కాలంలో మీరు మళ్ళీ ముఖ్యమంత్రిగా ఉండాలని కోరుకున్నటువంటి విధంగా ఉండాలంటే ఈసారి ఎన్నికలలో ఎంపీగా మొట్టమొదలుగా ఈశ్వరన్నను మనం ఎంపీగా అత్యధికమైనటువంటి మెజార్టీతోని గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా ఎంపీగా ఈశ్వరన్నను గెలిపించుకోవడం అనేది పార్టీకి ఎంతైతే అవసరమో, ఇలా ఈశ్వరన్న పోటీ చేస్తున్నటువంటి సందర్భంగా సరే ఎంపీగా కావాలని ఉన్నా అన్నకి ఎంతైతే అవసరమో, ఇలా అన్న ఎంపీ కావడం అనేది ఇలా మన అవసరం, మన కార్యకర్త అవసరము, మన పార్టీ అవసరము, మన ఉద్యమకారులకు అవసరము. ఎందుకంటే ఇలా ఉద్యమకారులను జైళ్ళల్లో పెట్టిస్తున్నారు ఈరోజు పరిపాలిస్తున్నటువంటి కాంగ్రెస్ నాయకులు. అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఎవరైనా చిన్న కేసు చిన్న విషయంలో తప్పిదం చేసినట్టు ఎవరైనా కనిపిస్తే వాళ్ళ మీద ఎఫ్ఐఆర్లు బుక్ చేపిస్తున్నారు. ఇలా గోదావరిఖనిలో నడుస్తున్నది కాంగ్రెస్ ప్రజాపాలన కాదు, మక్కాన్ సింగ్ పోలీసు పాలన ఇలా గోదావరిఖనిలో నడుస్తా ఉన్నది. మక్కాన్ సింగ్ పోలీసు పాలనను మనము ఎదుర్కోవాలంటే ఇలా మనకు ఒక ధైర్యం కావాలి, ఒక బలం కావాలి. ఆ బలమే మనకు కొప్పుల ఈశ్వరన్న, ఆ ధైర్యమే మనకు కొప్పుల ఈశ్వరన్న. అందుకోసమే ఈ సందర్భంలో మీరందరూ కూడా ఎవరో పిలిచిండ్రని, లేకపోతే ప్రోగ్రాంకు చెప్పిండ్రనో చెప్పలేదనో, అయ్యో ఎవరో నన్ను స్పీచ్ ఇచ్చిండ్రో ఇయ్యలేదనో, లేకపోతే నాకేమో పదవి వచ్చిందో రాలేదనో, అయ్యో చంద్రన్న ఐదేళ్ళు పదవిలో ఉండి.
కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మిత్రులు మాజీ చాలా విషయాలను మనము ప్రజల్లోకి తీసుకుపోయేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా తీసుకుపోవాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. నిజంగానే బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా అన్ని వర్గాలను ఆదరించి పేద వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేసినటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు.
అందుకే ఒకనాడు చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతంగా ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంతం పది సంవత్సరాలు మనం అధికారంలోకి వచ్చి తిరిగి చూసే నాటికి ఒక్క మాటలో చెప్పాలంటే ఒక అద్భుతాన్ని సృష్టించిందని చెప్పచ్చు. ఒకనాడు తెలంగాణ అంటేనే ఇదొక వెనుకబడ్డ ప్రాంతం. ఆకలి చావులకు, ఆత్మహత్యలకు, వలసలకు, బీడు భూములకు, నీళ్లు లేక, కరెంటు లేక, తల్లడిల్లినటువంటి ప్రాంతం. కానీ తెలంగాణ వచ్చి పది సంవత్సరాల పరిపాలనలో తెలంగాణ రాష్ట్రం అంటేనే దేశంలో ఒక అభివృద్ధికరమైనటువంటి రాష్ట్రంగా అన్ని వర్గాలు మరి ప్రభుత్వం యొక్క సహకారాన్ని అందుకొని ఎన్నో సంక్షేమ పథకాలను అందించినటువంటి ముఖ్యమంత్రిగా మన కేసీఆర్ గారికి మంచి పేరు ప్రతిష్టలు తెచ్చినటువంటి రాష్ట్రం. అయినప్పటికీ ప్రజలను మభ్యపెట్టేటువంటి కార్యక్రమాన్ని భుజాన వేసుకొని కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల నుంచి మనమేమో ప్రజలకు సంబంధించినటువంటి సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకుంటూ మనం పోతుంటే మరి వాళ్ళేమో కేసీఆర్ గారిని టార్గెట్ చేసి, మన ప్రభుత్వాన్ని టార్గెట్ చేసి, లేనిపోని అబద్ధాలను ప్రచారం చేసి ఇప్పుడు మనం ఏదైతే మంచి చేస్తున్నామో దాని వెనుకనే ఒక చెడును దానికి అంటగట్టి ప్రచారం చేసినటువంటి విషయం మనకు తెలుసు. కాళేశ్వరం ప్రాజెక్టు కడితే అవినీతి అంటిరి, ఇంటింటికి మంచినీళ్ళ ప్రోగ్రాం తీసుకొచ్చి మిషన్ భగీరథ తీసుకొస్తే దాన్ని అవినీతి అంటిరి. అదేవిధంగా మరి మీరు ఏ కార్యక్రమం తీసుకొస్తే దానికి అవినీతి అంటగట్టిరి. కానీ ప్రభుత్వ ఉద్దేశం కానీ కేసీఆర్ గారి ఉద్దేశం కానీ ఒక జటిలమైనటువంటి సమస్యలకు పరిష్కారం చూపించాలనే ఉద్దేశంతో మనందరికీ తెలుసు తెలంగాణ రాకముందు కరెంట్ లేదని, మనందరికీ తెలుసు. మరి వీటన్నిటిని సృష్టించడానికి మరి ఎంతో మేధో మథనం చేసి వీటన్ని సాధించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. ఈరోజు వాళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం ఒకటే, ఒకటి ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిర్రని, ఐదు లక్షల కోట్ల అప్పులు చేసిండ్రయ్యా అంటున్నారు. నిజంగానే ఐదు లక్షల కోట్ల అప్పులు రాష్ట్రాలు కావచ్చు, దేశాలు కావచ్చు, అప్పులు చేయకుండా అభివృద్ధిని సాధించలేరు. అది చాలా స్వల్పమైన అప్పు. నిజంగా ఐదు లక్షల కోట్ల అప్పు అంటే మనకంటే ఎక్కువ అప్పులు చేసి ముందు భాగంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో మనది ఇరవై నాలుగో రాష్ట్రం.
ఆ రోజు తెలంగాణ వచ్చినాక మొదటి బడ్జెట్ చూస్తే ఓ డెబ్బై వేల కోట్లతోటి మనం బడ్జెట్ పెట్టుకున్నాం. కానీ దిగిపోయే నాటికి మూడు లక్షల కోట్ల బడ్జెట్ తోటి ఎంతో గొప్పగా ఈ రాష్ట్రాన్ని, రాష్ట్రం యొక్క ఆర్థిక పరిపుష్టిని సాధించినటువంటి రాష్ట్రమని మరి ఈరోజు మనం చెప్పే లెక్క కాదు, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక శాస్త్రవేత్తలు చెప్పినటువంటి లెక్క. రకరకాల బదనాం చేసిన ఉద్యోగాలు ఇయ్యలేదన్నారు, మంచిగా ఉద్యోగాలు ఇచ్చినాం రెండు లక్షల పైచీలకు. అదేవిధంగా మరి మనం ఏ పని చేసినా దానికి అవినీతో లేకపోతే ఏదో ఒకటి అంటగట్టి ప్రజల మనసులు చెదరగొట్టడంతో పాటు మేము అంతకంటే గొప్పగా చేస్తామని ఆరు గ్యారంటీల పేరిట ఏది దొరుకుతుంది అది నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి మరి ఏమన్నా చెప్దాం, ఓట్లయితే రావాలి, అధికారం అయితే రావాలి, కేసీఆర్ను బదనాం చేయాలి, ఇంత గొప్ప విషయం, ఇంత గొప్ప ప్రగతిని సాధించినటువంటి కేసీఆర్ పేరు లేకుండా చేయాలనేదే కాంగ్రెస్ పన్నినటువంటి కుట్ర. అందులో భాగంగానే ఈ హామీలు. మరి ఈ హామీలు అమలు చేస్తారా అంటే వంద రోజులలో అమలు చేస్తామన్నారు. వంద రోజులు అయిపోయింది, నాలుగు నెలలు నడుస్తుంది, ఐదో నెల రానే వచ్చినాం. మరి ఐదు నెలల్లో ఏ ఒక్క స్కీమ్ కూడా సంపూర్ణంగా వాళ్ళు దానికి ఒక క్లారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. మేము అన్ని కూడా పూర్తి చేసినాం, ఇంకొక రుణమాఫీ చేస్తే మొత్తం అయిపోయినాయని చెప్తున్నారు. నిజంగా ఇవన్నీ అమలు అయినట్టేనా? ఇక్కడ మా మహిళా సోదరిమణులు కూర్చున్నారు, మీకు గృహలక్ష్మి పేరిట రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి నెల ఒకటో తారీఖు రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి మహిళకి ఇస్తామని అంటిరి. అయిందా ఈ విషయం?